నమస్తే, welcome to V news. ప్రస్తుతం ఎండలు మండిపోతున్నాయి. ఉదయం నుంచి భానుడు తన ప్రతాపం చూపిస్తూ ఉండటంతో జనం ఇళ్ల నుంచి బయటికి రావాలంటేనే భయపడిపోతున్నారు. తప్పనిసరిగా బయటికి వెళ్లాల్సిన సమయంలో ఎండవేడి నుంచి ఉపశమనం పొందేందుకు ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిని అనుసరిస్తుంటారు. ఇలాంటి ఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంటాయి. తాజాగా ఓ లారీ డ్రైవర్ చేసిన పని చూసి అంతా అవాక్కవుతున్నారు. ఎండవేడి భరించలేక లారీ నడుపుతూనే ఇతను ఏం చేశాడనేది ఇప్పుడు మనం చూద్దాం. సోషల్ మీడియాలో ఈ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ లారీ డ్రైవర్ మధ్యాహ్న సమయంలో లారీ నడుపుతున్నాడు. ఎండవేడికి లారీ క్యాబిన్లో అతడికి తీవ్ర ఉక్కపోతగా ఉంది. దీంతో ఎండవేడి నుంచి ఉపశమనం పొందేందుకు విచిత్రంగా ఆలోచించాడు లారీ డ్రైవర్. ఏకంగా ఓ పెద్ద బకెట్తో నీళ్లు పట్టుకుని పక్కన పెట్టుకున్నాడు. లారీ నడుపుతూనే బకెట్ నుంచి నీళ్లు తీసుకుంటూ తలపై పోసుకున్నాడు. ఓ చేత్తో స్టీరింగ్ కంట్రోల్ చేస్తూ మరో చేత్తో బకెట్తో నీళ్లు పోసుకుంటున్నాడు. మధ్యలో స్నానం చేసే సమయంలో ఒళ్ళు రుద్దుకుంటున్నట్లుగా నటిస్తున్నాడు. అలాగే మధ్య మధ్యలో స్టీరింగ్ పూర్తిగా వదిలేసి స్నానం చేయటం మొదలుపెట్టాడు. ఇలా అతను చాలా దూరం వరకు స్నానం చేస్తూనే వెళ్ళాడు. ఈ ఘటనను మొత్తం లారీలోనే ఉన్న మరో వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. దీనిపై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలాగే కామెంట్లు కూడా చేస్తున్నారు. ఇతనేంటి మరీ విచిత్రంగా ఉన్నాడు అంటూ కొందరు, ఇలా చేయటం ప్రమాదకరం, ఇతన్ని కఠినంగా శిక్షించాలని మరికొందరు, ఇతను చేసే పనుల వల్ల ఇతరులు ప్రమాదంలో పడే అవకాశం ఉంది అంటూ మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం ఒకటి కాదు, రెండు కాదు, ఎనిమిది వేలకు పైగా వ్యూస్ ను సొంతం చేసుకుంది.